నేను మళ్ళీ చేస్తాను సీను, మళ్ళీ చేస్తాను.
లేదు సార్, కలెక్టర్ గారు దిగమంటే దిగుతున్నాను సార్. కలెక్టర్ గారు కలెక్టర్ గారు సార్, కలెక్టర్ గారు నాతో మాట్లాడతానంటే దిగాను.
వెళ్దురు తర్వాత వెళ్దురు, పక్కన తర్వాత వెళ్దురు, పక్క వెళ్దురు, తర్వాత వెళ్దురు. Right sir, please sir, లేదు సార్, ప్లీజ్ ప్లీజ్ సార్, మా డ్యూటీ మమ్మల్ని చేసుకునేవ్వండి, మా డ్యూటీ మమ్మల్ని చేసుకునేవ్వండి, మా డ్యూటీ మమ్మల్ని చేసుకునేవ్వండి. చెప్పండి, మిగతా ఉంటే ఓకే.
అయిపోయేదాన్ని మీరు ప్రెస్ మీట్
లేదు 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 సార్, మీరు మా డ్యూటీ మమ్మల్ని చేసుకునేవ్వండి. మీరు అతను అతని ప్రాణాపాయం అవుతుంది, అతను అతన్ని
అవుతారు? ఎందుకు మీరు ఎట్లా అవుతారు?
మేము హాస్పిటల్ తీసుకెళ్ళి మేము
ఎట్లా వచ్చారు?
మేము మా ఉద్యోగం మమ్మల్ని చేసుకునేవ్వండి. మీరే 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 ఆపుతున్నారు, మీరే సహకరిస్తున్నారు. ఆయన ప్రాణాలు, ఆయనకి ఎటువంటి ప్రాణాపాయం జరిగినా మీరే బాధ్యత, మీరే బాధ్యత.
మీరు ఆరున్నర.
దిగలేదు.
ఎందుకు డిఎస్పీ గారు చట్టం గురించి తెలుసు నాకు, చట్టం మీద అవగాహన ఉంది.
మాకు సమాచారం ఉంది, నేను
మీరు అవగాహన మేము తప్పు చేయము, తప్పు మాట్లాడము, కానీ మీరు చేస్తున్న తప్పు, మీరు చేస్తున్న తప్పు.
మీకంతా అవగాహన ఉంది, మీరు మీరు వస్తున్నామని చెప్పి నేను వచ్చిన దాకా ఆగండి చెప్పి మీరు ఆగమన్నారు కాబట్టి ఆయన కూడా దిగలేదు. దిగుతాను మీకోసం ఎటువంటి ప్రాణ నష్టం సరే
మాట్లాడండి.
ఉండేవాళ్ళు ఉండేవాళ్ళు మిగిలిన రండి రండి బాబు రండి. మా ఉద్యోగాలకి డ్యూటీకి మా
జిల్లా కలెక్టర్ గారు రావాల్సిందే. జిల్లా కలెక్టర్ గారు ఫోన్లో మాట్లాడారు, రమ్మన్నాడు.
మేం కాదు సార్, మీరు అనవసరంగా క్రియేట్ చేసుకొని అన్నెసరిగా చేశారు. ఇక్కడ ఎప్పుడో చెప్పారు.
ఆర్టీఓ మేడం బయటికి రావాలి, ఆర్టీఓ మేడం బయటికి రావాలి, ఆర్టీఓ మేడం బయటికి రావాలి, ఆర్టీఓ గారు బయటికి రావాలి, ఆర్టీఓ ఆర్టీఓ గారు బయటికి రావాలి, ఆర్టీఓ గారు బయటికి రావాలి. వికలాంగుల సమస్య పరిశీలించాలి, ఆర్టీఓ గారు వికలాంగుల సమస్య పరిశీలించాలి, ఆర్టీఓ గారు జిల్లా కలెక్టర్ గారికి తీసుకువెళ్ళాలి, ఆర్టీఓ గారు జిల్లా కలెక్టర్ గారు ఆర్టీఓ గారికి తీసుకెళ్తాను కలెక్టర్ గారు మాట ఇచ్చారు. సార్ కలెక్టర్ గారు
మాకు న్యాయం చేయమని అడుగుతున్నాం ఇక్కడ, మాకు న్యాయం చేయమని అడుగుతున్నాం ఇక్కడ. ఎందుకని ఎక్కించుకున్నారు ఆయన్ని? న్యాయం చేయండి అంతే. మీరు న్యాయం చేయండి. ఒకవేళ అధికారం ఉంటే ఉండొచ్చు.
వార్డు సచివాలయం ద్వారా ప్రభుత్వం వాళ్ళు మీకు నోటీస్ ఇచ్చారు. ఏమని? మీ వికలాంగులకు సదరం క్యాంపు మళ్ళీ ఈ సర్వే కింద పెట్టి వాళ్ళని వెళ్తే మళ్ళీ వాళ్ళకి గతంలో వచ్చిన తొంభై పర్సెంటేజ్ ఎనభై పర్సెంటేజ్ ఉంటే ఈరోజు నలభై శాతమే పర్సెంటేజ్ ఉన్నది. మీరు వికలాంగులు అడుగులు కాదు, రేపు వచ్చే నెల నుంచి మీకు పింఛన్ రాదని మూడు వేల మూడు వేల మూడు వేల మూడు వేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది మందికి వా వార్డు వాలంటీర్ వార్డు సచివాలయం ద్వారా డైరెక్ట్ వికలాంగులకు పింఛన్ తీసుకున్న వికలాంగ గతంలో పింఛన్ తీసుకున్న వికలాంగ నోటీస్ ఇచ్చి వచ్చే నెల నుంచి మీకు పింఛన్ రాదని చెప్పి వాళ్ళతో సంతకాలు పెట్టించుకున్నాను మనం. ఇది పూర్తి వికలాంగులు మేడం. మీరు చూశారు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ధర్నా నిరసన కార్యక్రమానికి. ఈ నిరసనని తప్పకుండా ప్రభుత్వం దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి వెళ్తాం కోసమే ఈ యొక్క నిర్ణయం మేము తీసుకుని ఆఖరికి మా వికలాంగులకి ఇంత అన్యాయం జరిగిందని దాని మీద ఉద్దేశంతోనే నేను బాధపడి ఈ యొక్క నిర్ణయంకు నేను నిరసన కార్యక్రమం తెలియజేశాను. తప్పకుండా మీరు కలెక్టర్ గారు తప్పకుండా ఈ నోటీస్ ఇచ్చిన ఈ మూడు వేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది మంది ఉన్నారో అవి రద్దు చేసి మళ్ళీ వచ్చే నెల వికలాంగులకి ఎవరికి పెన్షన్ ఆపకుండా న్యాయం చేయాలని మిమ్మల్ని కలెక్టర్ గారిని కోరుకున్నాం మేము మనస్ఫూర్తిగా. ఈరోజు మా మాజీ మంత్రి, మా జిల్లా అధ్యక్షుడు నాగార్జున గారు, మా పార్టీ నాయకులందరూ కూడా ఈరోజు మద్దతు తెలిపించి ఇంత అన్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో మా వికలాంగులకు కూడా మద్దతుగా వచ్చారు. వాళ్ళు కలెక్టర్ గారు మీరు చెప్పిన విధానంతోనే, డిఎస్పీ గారు మీ అందరూ మాట్లాడిన విధానంతోనే మీ యొక్క నిర్ణయం ప్రకారం న్యాయం చేస్తానని వికలాంగులకి నేను నిరసన కార్యక్రమం కింద దిగొస్తాను జరిగింది. దీన్ని తప్పకుండా నిర్లక్ష్యం అయితే చేయకుండా తప్పకుండా అరుగున ఉన్న వికలాంగులందరికీ మే పింఛను వచ్చే నెల ఆపకుండా జరిపించాలని కోరుకున్నాను.
ఈరోజు ఉదయం ఐదు గంటలకి ఈ రాష్ట్రంలో అనాదిగా పెన్షన్లు తీసుకున్నటువంటి తీసుకుంటున్నటువంటి వారి పెన్షన్లు వెంటనే కట్ చేయటం వలన రాష్ట్ర ప్రభుత్వం చాలా మంది పెన్షన్లు పోయినాయి. పర్టికులర్ గా బాపట్ల జిల్లాలో మూడు వేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది మంది పెన్షన్లు పోయినాయి అని, ఇదే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు దాదాపు నాలుగు లక్షల దాకా పెన్షన్లు తీసివేసే కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం చేపట్టింది. కావున దానికి నిరసనగా ఈ అనాదిగా వికలాంగులుగా ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు నలభై పర్సెంట్ లోబడి ఈరోజు అంగవైకల్యం ఉన్నారని చెప్పేసి వాళ్ళు సర్టిఫికేట్స్ ఉన్నటువంటి పెన్షనర్స్ ని ఈరోజు తీయటం అనేది దారుణం. దానిని నిరసిస్తూ ఇదివరకు మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఎంతమంది పెన్షన్లు వచ్చినాయో అందరికీ పెన్షన్లు ఇవ్వాలని, ఈ రోజుకి పద్నాలుగు పదిహేను నెలలైనా ఒక్క పెన్షన్ కూడా కొత్త పెన్షన్ ఇవ్వనందున మీరు ప్రత్యేకంగా కుంటి వారికి, గుడ్డి వారికి, మూగవారికి, వికలాంగులకు ఉన్నటువంటి పెన్షన్ తీసివేయటాన్ని నిరసిస్తూ ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వికలాంగులకు సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అందరమీ పెన్షనర్స్ కు సపోర్ట్ చేసి వారిని ఆదుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. దానిలో భాగంగానే ఈరోజు రామయ్య చేసినటువంటి ఈ ప్రాణాన్ని కూడా లెక్క చేయకుండా సెల్ టవర్ రెండు కాళ్ళు లేనివాడు ఎక్కడం అంటే దీనిలో ఎంత నిగూఢంగా ఆవేదన ఉందో అర్థం చేసుకోమని ఒకసారి పునరాలోచించుకోమని రాష్ట్ర ప్రభుత్వాన్ని, గౌరవ ముఖ్యమంత్రి గారిని, పెన్షన్ ఏ పార్టీ వాళ్ళైనా వికలాంగులు వారికి సహాయం చేయండి. ఇప్పుడు ఇదివరకు మొన్నటిదాకా నలభై పర్సెంట్ ఉన్న వాళ్ళు ఇప్పుడే సర్వే చేసి, ఇప్పుడే ఎంక్వైరీ చేసి, ఇప్పుడు టెస్ట్ చేస్తే నలభై కన్నా ఎక్కువ తక్కువ ఉండటం ఏంటి, ఎందుకు ఉంటుంది?
తప్పకుండా ప్రతి ఒక్క వ్యక్తికి పెన్షన్ ఇచ్చే వాళ్ళకి ఇవ్వాలని, కొత్త పెన్షన్లు ఇవ్వ ఇవ్వమని డిమాండ్ చేస్తూ ఈరోజు ఈ కార్యక్రమం నిజంగా చేయటం అనేది ఎంత బాధ్యతారాహిత్యంగా ఉండినా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వికలాంగుల తరపున ప్రాణాన్ని లెక్క చేయకుండా ఈరోజు మరి సెల్ టవర్ ఎక్కడం అంటే వారిని హర్షిస్తూ మరి ఈరోజు మరి వెంటనే స్పందించి కలెక్టర్ గారికి కూడా చెప్పాం. కలెక్టర్ గారు రమ్మంటే కలెక్టర్ గారు తీసుకురమ్మన్నారు. కలెక్టర్ గారి దగ్గరికి వెళ్తా ఉన్నప్పుడు ఆయన ఏదో ఫ్లడ్కి సంబంధించిన రివ్యూ చేసుకుంటా ఉన్నారు. ఎక్కడో ఫ్లడ్ వస్తా ఉంది, కొల్లూరు ప్రాంతం వెళ్తున్నా నేనని చెప్పి ఆర్డీఓ గారిని పంపుతా ఉన్నారు. ఆర్డీఓ గారికి మీ ద్వారా మేము ఈరోజు మెమరాండం ఇస్తా ఉన్నాం. తప్పకుండా పెన్షన్ ఒక్క పెన్షన్ కూడా పోకుండా మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పెన్షన్దారుడికి పెన్షన్ ఇవ్వాలని, కొత్త పెన్షన్ కూడా ఇవ్వమని చెప్పేసి అడుగుతా ఉన్నాం.
రాజా ఫోటో ఫోటో.
వాళ్ళు లేకపోయినా ధైర్యం చేసి మొక్కువోని దీక్షతో వికలాంగుల కోసం సెల్ టవర్ ఉదయం ఐదు గంటలకు ఎక్కితే ఇందాక దాకా అతను దిగకపోవటం, ఇప్పటిదాకా డిఎస్పి కమిషనరు అందరూ వచ్చి చెప్పినా అతను దిగకుండా నేను పైనుంచి దూకి చనిపోయినాకనే సిద్ధమని చెప్పినటువంటి పరిస్థితిని మేమందరం కన్విన్స్ చేసి కిందకి దించి అందరికీ చెప్తే కలెక్టర్ గారు ఎక్కడో వరద వస్తూ ఉంది కొల్లూరు ప్రాంతంలో, మరి ఇల్లు మునిగిపోతా ఉన్న పరిస్థితి ఉంది, చూసుకోవటానికి వెళ్తున్నానని చెప్తాం వల్ల ఆర్డీఓ గారిని పంపుతానని పంపించారు. ఆమె కూడా చెప్పాం, ఇది రాష్ట్ర వ్యాప్తంగా చేయాల్సిన పని కాబట్టి మీరు మీ మీ లెవెల్లో మీరు రేపు టెస్టులు చేస్తాకని చెప్పి కొంతమందికి నోటీసులు ఇచ్చారు. నలభై పర్సెంట్ ఇంత ముందు ఉంటే ఇప్పుడు ఎట్లా మారుతుంది, ఎవరెవరు లబ్ధిదారులుగా ఉన్నారో, ఎవరెవరు పెన్షనర్స్గా ఉన్నారో ప్రతి పెన్షన్దారుకి పెన్షన్ ఇవ్వాలని, మీరు పద్నాలుగు నెలలైనా ఒక్క పెన్షన్ కూడా ఇవ్వలేదు. దాన్ని ఆలోచించి చాలామంది వృద్ధులు, వికలాంగులు అనేక మంది పెన్షన్స్కి ఎలిజిబిలిటీ ఉండి కూడా రావటం లేదు. వారికి కొత్త పెన్షన్లు ఇవ్వమని, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ప్రతి పెన్షన్ని నిలిపి కొత్త పెన్షన్లు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ మరి మా రామయ్య చేసినటువంటి ఈ గొప్ప కార్యక్రమం, ధైర్య కార్యక్రమం, ప్రాణాన్ని కూడా లెక్కజేయని కార్యక్రమానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తి మద్దతు ఉంటుందని చెప్ చెప్తూ ఇక్కడికి వచ్చినటువంటి పత్రికా విలేకరులు, వెన్నంటి రామయ్యకు సపోర్ట్ చేసిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ కార్యక్రమాన్ని ముగిస్తా ఉన్నాం.
పెన్షన్లకు సంబంధించి అనర్హుల అనర్హుల ఏరివేతలో భాగంగా సర్వే చేయించినప్పుడు చాలా మందికి కూడా అనర్హులు ఉన్నారని నోటీసులు ఇవ్వడం జరిగింది. అయితే ఇందులో కొంతమంది అర్హులు కూడా పోయారనే ఉద్దేశంతో చల్లా రామయ్య గారు ఈరోజు సెల్ టవర్ ఎక్కి ధర్నా చేయడం జరిగింది.
కానీ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మేము కలెక్టర్ గారి ప్రతినిధులుగా ఇక్కడికి వచ్చి ఆఫీసర్లందరూ చల్లా రామయ్య గారికి హామీ ఇవ్వడం జరిగింది. అనర్హులకి పెన్షన్ కానీ పోయి ఉంటే ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకి అన్యాయం జరగదు, తప్పనిసరిగా వాళ్ళకి అర్హత ఉంటే తప్పకుండా ఇస్తాము. పైగా దానికి అప్పీల్ చేసుకోవడానికి కూడా టైం ఇవ్వటం జరిగింది. ఈ నెల ఇరవై ఐదవ తేదీలోపు ఆ విధంగా ఎవరికైతే నోటీసులు వచ్చాయో వాళ్ళందరూ కూడా మళ్ళీ అసెస్మెంట్ చేయించుకుని వాళ్ళందరూ కూడా మళ్ళీ అప్పీల్ చేసుకుంటే అర్హత ఉంటే వారికి తప్పకుండా న్యాయం జరుగుతుందని తెలియజేస్తాం.
కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత గతంలో ఆన్లైన్ సదరం సర్టిఫికేట్ లేదన్న ఉద్దేశంతో ఆన్లైన్ సదరం సర్టిఫికేట్ తీసుకున్న వాళ్ళకి పెన్షన్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఇరవై నాలుగు వేల మందికి నోటీసులు ఇచ్చే క్రమంలో ఇప్పటి వరకు ఏడు నెలల నుంచి ఈ కార్యక్రమం నడుస్తూ ఉంది. ఇప్పటి వరకు పద్నాలుగు వేల మందికి నోటీసులు ఇవ్వగా ఆరు వందల ఎనభై మూడు మంది వికలాంగులు మెడికల్ క్యాంపులకు అటెండ్ కాకపోవటం వల్ల జూలై నెలలో ఇచ్చే పెన్షన్ తాత్కాలికంగా ఆపాము. వాళ్ళకు కూడా నోటీసులు ఇచ్చాం, మీరు కూడా ఆగస్టు నెలలో జరిగే సదరం క్యాంపులు కానీ అటెండ్ అయ్యి వికలాంగత్వం నిరూపించుకున్న టెస్టులు కానీ నలభై శాతం పైబడి మీకు కానీ వికలాంగత్వం ఉన్నట్టు కానీ నిరూపించబడినట్టయితే మీకు జూలై నెలలో ఇవ్వాల్సిన పెన్షన్, సెప్టెంబర్ ఆగస్టు ఇవ్వాల్సిన పెన్షన్ అరియర్స్తో కూడా కలిపి సెప్టెంబర్ ఒకటో తేదీ నుంచి ఇస్తామని చెప్పి తెలియపరచడం అయింది. ఆ విధంగా వాళ్ళకి అందరికి కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. ఇన్ కేసు సెకండ్ టైం జరిగిన వాటిలో కూడా ఎక్కడన్నా వికలాంగత్వం తక్కువగా ఉందని చెప్పి పెన్షన్ ఆపే క్రమంలో వాళ్ళకందరూ కూడా మళ్ళీ థర్డ్ టైం అప్పీల్కి పోవటానికి కూడా వాళ్ళకందరికీ తెలియపరిచే మెడికల్ బోర్డు గుంటూరు పోమని చెప్పి ఆ మెడికల్ బోర్డు మెడికల్ బోర్డు వాళ్ళు ఇచ్చే సర్టిఫికేట్ ప్రకారము జిల్లాలో అర్హులైన ప్రతి ఒక్కరు కూడా పెన్షన్ ఇవ్వడానికి గవర్నమెంట్ పరంగా సంసిద్ధంగా ఉన్నాం. శ్రీ జిల్లా కలెక్టర్ గారు కూడా రేపల్లిలో వరదల డ్యూటీలో ఉండటం వల్ల మమ్మల్ని ఆర్డీఓ గారిని నన్ను ఇక్కడ పంపించి జిల్లాలో అర్హులైన వాళ్ళకందరికీ పెన్షన్ ఇస్తాము, వాళ్ళ ఆందోళన విరమింపజేయమని చెప్పి చెప్పిన మేరకు చల్లా రామయ్య గారితో కూడా సంప్రదింపులు జరిపి అందరికి ఇస్తాము, మీరు ఈ ఆందోళన విరమింపజేయమని చెప్పి కోరిన క్రమంలో చల్లా రామయ్య గారు కూడా సహకరించి కిందకు వచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ జిల్లాలో ప్రతి ఒక్కరికి అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ పథకాలైన ఈ పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం చేపడతామని చెప్పి ఎవరికి అన్యాయం జరగదని చెప్పి మాటిస్తాం.
ఇదిగో.
ఇరవై నాలుగు వేల మంది మొత్తం ఉన్నారు, అందులో పద్నాలుగు వేల మందికి ఇచ్చారు. అందులో ఆరు వందల ఎనభై మూడు మంది అటెండ్ కాలే.
ఎనభై మూడు మంది వాళ్ళకి పెన్షన్ లేదా?
ఆరు వందల ఎనభై మూడు జూలై నెలలో ఆపారు,
అవును.
దేనికి అటెండ్ కాలేదు?
మూ మూ అట్ట కాదండి, మూడు వేల చిల్లర ఆపారు.
మొత్తం కట్ చేయలే. మూడు వేల మూడు వేల మందికి వచ్చేపాటికి అసలు వాళ్ళకి వికలాంగత్వం వికలాంగత్వం లేదని చెప్పి మెడికల్ బోర్డు వాళ్ళు ఇచ్చారు సర్టిఫికేట్.
ఎంతమందికి?
మూడు వేల ఎనిమిది వందల యాభై యాభై రెండు మంది
ఏది medical certificate?
Medical certificate government ఇచ్చారు. అవి క్యాన్సిల్ చేసేసారు స్ట్రైట్ డిపార్ట్మెంట్, మెడికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు.
నువ్వు ఇప్పుడు అతను పోరాటం చేస్తుంది దాని మీదే కదా.
ఇప్పుడు ఇతను ఇప్పుడు దాని మీద చేస్తున్నాడు. ఈ ఆరు వందల ఎనభై మూడు మంది ఆపినవి కూడా ఇవ్వమని చెప్పి చెప్తా ఉన్నారు.
Medical test ఇక్కడ మనకు బాపట్ల ఉంది, చీరాల, తెనాలి, అక్కడ కూడా లేకపోతే గుంటూరుకి వాళ్ళకి ఇచ్చే నోటీసులోనే ఉంటుంది వాళ్ళు ఎక్కడ పోవాలని.
medical ఎక్కడ మెడికల్ బోర్డు? ఇరవై నాలుగు వేల మంది పద్నాలుగు వేల మందికి నోటీసులు ఇచ్చారు. ఆరు వందల యాభై ఎనభై మూడు మంది అటెండ్ కాల.
అటెండ్ కావాలి,
వాళ్ళ వల్ల మళ్ళీ ఆ నోటీసులు ఇచ్చారు.
మళ్ళీ మళ్ళీ అటెండ్ కండి అని చెప్పి నోటీసులు ఇచ్చారు.
అటెండ్ కానీ మళ్ళీ నోటీస్ ఇచ్చారు. అటెండ్ అయ్యి మళ్ళీ వాళ్ళు ధృవీకరణ పత్రం తీసుకొస్తే పెన్షన్ ఇస్తారు, లేకపోతే క్యాన్సిల్.
తెచ్చుకుంటే మళ్ళీ ఇచ్చేస్తారు. అరియర్స్ జూలై నెల అరియర్స్ జూలై నెల ఇది కూడా ఇస్తారు.
అరియర్స్తో కలిపి ఇస్తారు, లేకపోతే క్యాన్సిల్.
క్యాన్సిల్ అదే క్యాన్సిల్ అంటే డాక్టర్ ఇచ్చిన సర్టిఫికేట్ ప్రకారం
సర్టిఫికేట్ ఇవ్వకపోతే సర్టిఫికేట్ ఇవ్వకపోతే వాళ్ళు అటెండ్ కాకపోయినా సర్టిఫికేట్ ఇవ్వకపోయినా
ఇంకంతే. అటెండ్ కావట్లేదని చెప్పి కొంతమంది అక్కడ పోతే వికలాంగ తక్కువగా ఉంటుందని చెప్పి తీసేస్తారు. వీళ్ళు భయపడిపోతారు ముందు. పోతే కదా తెలిసేది, పోతే మళ్ళీ అప్పీలు పోవటానికి కూడా ఎన్నిసార్లు అవకాశం ఇచ్చినప్పుడు వాళ్ళు అక్కడ పోకుండా ఇది చేస్తూ ఉంటే.
సర్లేండి వాళ్ళ పని.